Hello everyone, welcome back to our channel. ఒక చైన్ అయితే mee sho lo ఆర్డర్ చేసుకున్నానండి. నేను మీషో యాప్ తప్ప వేరే ఏది బుక్ చేసేలాగా లేదండి. అంటే ఈ మధ్య ఎక్కువ బుక్ చేస్తున్నాను అనుకుంటానండి. సరే, దాన్ని వీడియోలోకి తీసుకొస్తున్నాను అనమాట మీ ముందుకి. సరే చూడండి, నేనేం బుక్ చేశాను అనేసి. చూడండి, ఒక చైన్ బుక్ చేస్తే అందులోనే నాకు watch అయితే వచ్చిందండి. చాలా క్వాలిటీగా అయితే ఉందండి. Better cost, quality is very very good అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ring ఒకటి, ఇంకా bracelet కూడా వచ్చింది. ఇంకా చైన్ అండి, ఇది నెక్కి చైన్ సేమ్ డిజైన్ అండి నెక్కి. నెక్స్ట్ ఇంకా bracelet లాగా ఉంది కదా, అది కూడా అండి. చూడండి, చూసారా, ఈ విధంగా అయితే బాగుంది. ఇంకా మనకి చైను, bracelet, ring, watch చూపించాను కదా. ఇప్పుడైతే earring చూసేయండి. earring same అండి, సేమ్ earring అంటే మ్యాచింగ్గా వచ్చింది చైన్కి. ఇది సెట్ లాగా తీసుకున్నామండి, ఒకే సెట్లో వచ్చింది మీషో యాప్లో. సరే అనేసి నేనైతే బుక్ చేసేసాను. చాలా అంటే చాలా బాగుంది. ఇది అడ్జస్ట్మెంట్ అండి, మనకి చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అంటే సైజ్ బట్టి వేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా అడ్జస్ట్మెంట్ watch అయితే బాగుందండి, క్వాలిటీ is good. ఇంకా నెక్స్ట్ అయితే అండి చూసేయండి, ఇది bracelet కూడా సేమ్ అండి, అడ్జస్ట్మెంట్ చేసుకోవడమే దీన్ని కూడా. ఇలా అది చైన్తో ఇచ్చారండి మనకి, థ్రెడ్ కాదు, చైన్తో ఇచ్చారు కాబట్టి నో ప్రాబ్లం. చూసారా, ఈ విధంగా అయితే ఇచ్చారు. ఒకసారి వేసుకుందామని ట్రై చేశాను, వద్దులే మీకు పాపకి వేసి చూపిద్దామనేసి సరే సైలెంట్ అయిపోయాను. ఇంకా చూడండి, ఈ విధంగా అయితే ఇప్పుడు ట్రై ఐటమ్స్ అయితే ఇవేనండి. చూడండి, ఈ విధంగా చిన్న బాక్స్లో పెట్టి చాలా బాగా డెలివరీ అయితే చేశారండి. నాకైతే ఏం కానీ విరిగిపోవడం కానీ ఏం కానీ అనిపించలేదు. ఇది బయట మనం షాప్లో కొన్నామంటే కూడా కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది. చూసారా, ఇప్పుడు పాపకి వేసి చూద్దామనేసి ట్రై చేస్తున్నాను. చూద్దాము. ఫస్ట్ అయితే నేను bracelet తీసుకున్నాను. సరే అంటే జస్ట్ ఊరికే ట్రయల్ చేస్తున్నాను అనమాట, ఎలా ఉంటుందో అనేసి. ఓకేనండి, ఇలా మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. చిన్నపిల్లల నుండి పెద్ద వాళ్ళ వరకు కూడా మనము యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనకు కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. సో ఈ విధంగా అయితే ఫస్ట్ bracelet వేసేసాను. కా బ్రాస్లెట్కి తర్వాత ring అండి, అది రైట్ హ్యాండ్. ఇది నేను సెల్లు కింద పెట్టానండి, అది కెమెరా మనకి ఆపోజిట్గా కనిపిస్తుంది. ఇంకా ring కూడా అడ్జస్ట్మెంట్ ఉందండి. చిన్న అంటే చూడండి, ఈ విధంగా అయితే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు మనము. ring కూడా అడ్జస్ట్మెంట్గా ఉంది. నాకు ఇన్ని బుక్ చేశాను కానీ నాకు ఎప్పుడు కానీ ఇంత హ్యాపీ అనిపించలేదు, అంత బాగున్నాయండి ఐటమ్స్ అయితే. మనకు నచ్చినట్లు మనం వేసుకోవచ్చు అడ్జస్ట్మెంట్ చేసి అనేసి చాలా అంటే చాలా హ్యాపీ అయిపోయింది. చూసారా, ఈ విధంగా అయితే ఇలా ఉందండి. బాగుందా? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీకు కావాలంటే కూడా ఆర్డర్ చేసుకోండి. మంచి మంచి ఐటమ్స్ అని నాకు అనిపించింది. చూడండి, నెక్ కూడా వేసేసాను. ఇంకా ఇయర్కి అయితే వేసుకుంటాము, కమ్మలు మ్యాచింగ్ కదా. ఇంకా earrings అయితే ఇలా వేసేస్తున్నాను. చూద్దాము, మళ్ళీ అన్ని మ్యాచింగ్ ఉంటే బాగుంటుంది కదా అనేసి ఈ విధంగా అయితే ఫస్ట్ నే watch చేసేసి తర్వాత ఈ విధంగా అయితే చూసేస్తారా. watch, ring, bracelet, ఇంకా నెక్కి ఇంకా earrings అండి. నాకు కాస్ట్ అయితే త్రీ హండ్రెడ్ పడిందండి. బెటర్ కాస్ట్ ఏమో నాకు కామెంట్ చేయండి. Please like and subscribe my channel. Thank you.